హాయ్ అండి, welcome to Lakshmidevi channel. ఈరోజు నేను బంగనపల్లి మామిడికాయతోటి హల్వా చేస్తున్నాను. చూడండి, 250 గ్రాములు మామిడికాయ తీసుకోవాలి. ఒక టీ కప్పు బొంబాయి రవ్వ అండి. శుభ్రంగా కాయ కడుక్కొని చెక్కు తీయాలి. చెక్కు తీసిన తర్వాత సన్నగా తురుముకోవాలండి. తురుముకొని పక్కకు పెట్టుకోండి. ఇట్లా నేను చూపెట్టినట్టుగా తురమండి, సన్నగా తురమండి, పక్కకు పెట్టుకోండి. తురిమి మరొక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 చెంచాలు నెయ్యి వేయండి. వేసి కొద్దిగా జీడిపప్పు వేంపండి, దోరగా వేంపి అది కూడా తీసి పక్కకు పెట్టేసుకోండి. అందులోనే మన టీ గ్లాసు బొంబాయి రవ్వ ఉంది కదండి, అది అందులో వేసుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు వేంపుతూ ఉండండి. సిమ్లోనే పెట్టండి, హైలో పెట్టకూడదు. ఇట్లా నేను చూపెట్టినట్టుగా కలర్ వచ్చేంత వరకు వేంపండి. వేంపి అందులోనే మన బొంబాయి రవ్వ టీ గ్లాస్తో కొలిసాం కదండి, ఒక గ్లాసు బొంబాయి రవ్వకి 2 గ్లాసులు వాటర్ పోయండి. పోసి కొంచెం సిమ్లోనే పెట్టేసి కలుపుతూ ఉండండి. ఇంకా ఒక చిన్న గ్లాసు సగమైనా పోసుకోవచ్చు, నేనైతే 2 గ్లాసులే పోసాను, సరిపోతుంది. అట్లా దగ్గరికి అయ్యేంత వరకు సిమ్లో పెట్టి కలుపుతూ ఉండండి. ఇట్లా దగ్గరికి అయిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ గుజ్జు ఉంది కదండి, అది కూడా అందులో వేసేయండి. వేసేసి కలుపుతూ ఉండండి. ఒక 5-10 నిమిషాలు కలుపుతూ ఉండాలి సిమ్లోనే పెట్టి. బాగా కలపాలండి, అడగంటకుండా. వాసన పోయేంత వరకు అట్లా దగ్గరికి ఉడికిపోద్దండి. ఉడికిపోయిన తర్వాత ఒక గ్లాసు బొంబాయి రవ్వకి 2 గ్లాసుల చక్కెర వేయండి. నేను చూపెడుతున్న అట్లా టీ గ్లాస్ తోటే 2 గ్లాసులు వేయండి. వేసి మళ్ళీ కలుపుతూ ఉండండి. చక్కెర అంతా కరిగిపోయి కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు అట్లా అయిద్ది. మళ్ళీ ఒక 2 చెంచాలు నెయ్యి వేయండి. అడగంటకుండా కలుపుతూ ఉండాలండి. సిమ్లోనే పెట్టుకొని ఇట్లా దగ్గరకు అయిపోతుందండి. అయిన తర్వాత కొంచెం నేను కలర్ వేసానండి, ఫుడ్ కలరు. అది ఇష్టం అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే నో ప్రాబ్లం. కొంచెం కలర్ కోసం కొద్దిగా వేసాను. హాఫ్ స్పూను విలాచి పొడి అండి, టేస్ట్ కోసం వేసి మరొకసారి కలపండి. ఇలా దగ్గరకు అయ్యేంత వరకు మనం వేసిన నెయ్యి కొంచెం సైడ్లో కనపడుతుందండి, అలా వచ్చేంత వరకు. లాస్ట్ చివరిసారి ఇంకొక చెంచా వేసానండి నెయ్యి. వేసేసి మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కూడా అందులో వేసేసి మరొక నిమిషం కలుపుతూ ఉండండి. ఇట్లా దగ్గరికి అయిపోద్దండి. అంతేనండి, mamidikaya halwa రెడీ అయిపోయిందండి. పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుద్ది. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.